కోటి సంతకాలు ఉద్యమం అని చెప్పి చెప్తున్నారు అది అంతా బాస్ కోటి సంతకం అన్నది జరిగే పని కాదు పిఠాపు నుంచి మరి ఇక్కడ సంతకాలు పెట్టామని చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు ప్రైవేట్ అసలు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ఎలా చేశారు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపి మోడ్ పబ్లిక్ అంటే ఎవరు ప్రభుత్వం ప్రైవేట్ అంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో పెట్టుబడి దానికి ఇంకా సహకారం అయ్యేలాగా పెట్టేవాడు పార్ట్నర్షిప్లో ముందుకు వెళ్తుంది ప్రభుత్వ యాజమాన్యంలో ప్రభుత్వ యొక్క అండర్లో పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీ ముందుకు వెళ్తాయి ఇవి ఇవ్వడానికి కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎందుకే ఇవ్వాల్సి వచ్చింది ఓ కాలేజీ పెట్టినప్పుడు నీ దగ్గర ఫండ్ ఉందో లేదో చూసుకోవాలి కదా నువ్వు దిగిపోయావు కదా వచ్చిన కాలేజీ అందరికీ ఒక వెయ్యి కోట్లు ఇచ్చి దిగాలి కదా టెండర్ పిల్లాలి కదా డబ్బు ఇవ్వాలి కదా ఏ కాలేజీకైనా డబ్బు ఇచ్చావా ఏమీ లేకుండా ఇచ్చేసి కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేద్దాం ఏదో తప్పు చేస్తే ఇక్కడ తప్పు చేయలేదే అంటే నువ్వు చెప్పింది అంటే కాలేజీలో వద్ద పది కదా కాలేజీ కాలేజీ ఎంత పిల్లలకి అడ్మిషన్ పోతే చదువుకోవాలనుకునే వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయో గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయో గవర్నమెంట్ అండర్లో ఈ పదకొండు హాస్పిటల్ నడుస్తాయి నువ్వు పదకొండు హాస్పిటల్కి ఏమైనా డబ్బులు ఇచ్చావా టెండర్ పిలిచినప్పుడు టెండర్ పిలిచినప్పుడు అర్థం అర్థం ఏంటంటే హాస్పిటల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మొత్తం ఎంత బడ్జెట్ అవుతుందో ఆ బడ్జెట్ టెండర్ పిలాలి టెండర్ పిలిచిన తర్వాత అర్థం ఏంటంటే ఆ పిలిచిన టెండర్ డబ్బు ఆ కనెక్టెడ్ అకౌంట్లో డబ్బు ఉండాలి అది సిస్టమ్ ఏమి లేకుండా నేను ఇచ్చేసాను ప్రైవేట్ ఇచ్చేసారు ఎవరు రాశారు సుబ్బారెడ్డి రాశారా లేకపోతే రామకృష్ణ రామకృష్ణారెడ్డి రాశారా ఎవరికి రాయ మొత్తం టోటల్గా పీటీపీ మోడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పబ్లిక్ అంటే ప్రభుత్వం ప్రభుత్వం ఆందోళనలో జరిగి మెడికల్ కాలేజీ జరిగి చక్కగా పడేయ్యి కాలేజీనికి ఈవేళ వీళ్ళు ప్రతిబంధకంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ప్రచారం చేయవలసిన అవసరం లేదు అవసరమైతే రండి అసెంబ్లీకి రండి చర్చ చేయండి ఏ విధంగా ఇచ్చారు ఎలా ఇచ్చారు అడగండి ఏమి తెలియకండి అసెంబ్లీకి రారు రోడ్లన్నీ తిరిగితే మీరు ఎస్టారెంట్ పేరు పెరగడం కరెక్ట్ కాదు ఏదేమైనా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఈ యొక్క రాష్ట్రాన్ని వైద్య ఆరోగ్యాన్ని సంబంధించిన విషయాలన్నింటిలో ముందుకు తీసుకెళ్తాను ఎందుకు మన పిఠాభిప్రాయం దృష్టిలో పెట్టుకోండి నేనున్నప్పుడు థర్టీ ఫైవ్ థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ తీసుకొచ్చాం రెండున్నర కోట్లతో ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ అవుతుంది అది ప్రభుత్వం అంటే కూట ప్రభుత్వం అంటే ఏ ఈ మధ్య గ్యాప్లో ఏమో గీతమ్మ గారు మరి మధ్య గ్యాప్లో మీరు తేవచ్చు కదా ఐదేళ్ళు ఇద్దరు ప్రజాప్రతినిధులు ఆడుకున్నారు ఇద్దరు ప్రజాప్రతినిధులు ఏం చేశారు ఎక్కడో సంబంధం లేని భూములు మార్జిన్లు పెట్టుకుని సగానికి సంబంధం స్కామ్ చేసుకుంటూ దగ్గర దగ్గర అరవై డెబ్బై కోట్ల రూపాయలు జగన్ అన్న పట్టాలు హౌజింగ్ దాంట్లో మీరు అందరు కొట్టేశారు ఈవేళ అటు మేము బ్రిడ్జి లేతున్నాం దారి లేని దగ్గర రూపాయికి రూపాయి కమిషన్ కొట్టేశారు ఇద్దరు ప్రజాప్రతినిధులు దానికి బ్రిడ్జి లేస్తున్నాం ఒకసారి అర్థం చేసుకోవాలి కొమరిగిరి లేవు పెద్ద స్కామ్ ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి దాని మీద కూడా ఎంక్వైరీ అవ్వాలి అన్ని చెరువులు తాడు చెట్టులో తవ్వేశారు నాశనం చేసేశారు ఇప్పుడు చెరువులన్నీ కూడా ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా అప్పుడు ఎంత క్వాంటిటీ తీసాడో ప్రజలు చెప్పవలసిన బాధ్యత ఈ విధంగా పరిపాలించారు అందరూ నవ్వుకుంటున్నారు మీరు మెడికల్ కాలేజీలు వస్తే క్లియర్గా చెప్పండి వద్దా కాలేజీలు చెప్పండి చెప్పి దమ్మలేదు ప్రభుత్వ యాజమాన్యంలో ఈ కాలేజీలు ముందుకెళ్తున్నాయి కొంత నిధుల కొరత ఉంది కాబట్టి కొంత ప్రైవేట్ నుంచి తీసుకుని ప్రభుత్వ యాజమాషిలో ముందుకు వెళ్తాయి ప్రభుత్వ కాలేజీలో ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఉన్నాయో అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఈ పదకొండు మెడికల్ కాలేజీలు వెళ్తాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కోటం ప్రభుత్వం దాన్ని